బైబిల్ ఇచ్చినవన్నీ వాడుకొని, బైబిల్ లే బైబిల్ వల్లనే సమస్తం పొందుకొని ఈరోజు మాకు బైబిల్ వద్దు, మాకేమొద్దు, మాకు బైబిల్ వద్దు అని అంటున్నారంటే ఈరోజు దేశాలన్నీ ఎలా బిహేవ్ చేస్తున్నాయి? కోడళ్ళ లెక్కన బిహేవ్ చేస్తున్నాయి అని ఆనందపరిచే. January first happy new year, happy new year అంటున్నావు. ఎలా లెక్క పెడితే వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆనందం ఇచ్చింది ఎవరు నీకు అని ఒక్కసారి ఆలోచించు. Welcome to two thousand twenty six అంటున్నావు, యాడ్ నుంచి వచ్చిందిరా ఈ ట్వంటీ సిక్స్? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయినటువంటి మన అందరి కన తండ్రి అయిన ఆ ఏకైక దేవదేవునికి, ఆయన కుమారుడు, ఈ లోక రక్షకుడు యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుతున్నాను. అదేవిధముగా ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకొని వాటి ప్రకారంగా బ్రతకను చేసిస్తున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరటనే నా యొక్క శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. మరి ముఖ్యంగా ఈరోజు మరి మనుషులందరూ ఒక రకమైనటువంటి ఆనందంలో, ఒక రకమైనటువంటి సంతోషంలో ఉండేటటువంటి దినం ఇది కదా. ఎలా ఉంటదంటే నాకు తెలిసి ఒక్కరోజే ఉంటుంది అనుకుంటా కదా ఇది. జనరల్గా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరానికి ఉంటే సంవత్సరం మొత్తం దిగులు పడుతూ, కష్టపడుతూ, బాధపడుతూనే బతుకుతారు మనుషులు. కానీ మొదటి రోజు మాత్రం ఎట్లుంటది మనుషుల యొక్క ఆనందం అని అంటే కొత్తగా పెళ్లి చేసుకున్న పెళ్లి కుమారుడిని పోలి ఉంటాడు అనమాట. అవునా కదా? కొత్తగా పెళ్లి కూతురు వచ్చింది, పెళ్లి చేసుకున్నటువంటి పురుషుడి పరిస్థితి ఎట్లుంటది? పెళ్లి చేసుకున్నటువంటి స్త్రీ ఒక రోజు లేదా కొత్త కొత్తలో ఎలా ఉంటుందో వాళ్లకు అలా ఫీల్ అవుతుంటాడు అనమాట ఈరోజు. కానీ ఇక్కడ ఏమీ ఉండదు. రాత్రి చూడాలి, రాత్రి ఇక్కడ ఏమైనా చేశారా? డిసెంబర్ థర్టీ ఫస్ట్ అని చెప్పేసి ఏమైనా అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండటం చేశారా? పెట్టారు. పదకొండు గంటల వరకు ప్రార్థన పెట్టుకొని వెళ్ళిపోయారా? ఓకే. కేకులు కట్టింగ్లు ఇట్లాంటివి ఏం చేయలేదుగా? సంతోషం. ఎందుకనంటే లోకంలో కూడా మనుషులు ఏదో బైబిల్ చెప్పింది చెప్పింది కాబట్టి మనం మాట్లాడుతున్నామని చెప్పేసి లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ అంధకారంలో బ్రతుకుతున్నారు, అజ్ఞానంలో బ్రతుకుతున్నారు, ఏవి తెలియకుండా ఎందుకు బతుకుతున్నామని కూడా తెలియకుండా బతుకుతున్నారు అనేటువంటి మాటలు మనం మాట్లాడుతుంటాం. కానీ అవి నిజాలే, పచ్చి నిజాలే అనే విషయం ఎప్పుడు బయటపడుతుంది అంటే ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు బయటపడతా ఉంటుంది, కనబడతా ఉంటుంది. ఏంటిది అది, ఎలా కనబడుతుంది అని అంటే December thirty five thirty first ఆ రోజు రాత్రి రాగానే ఎందుకు సంతోషిస్తాడో తెలియదు.
ఎందుకు ఇంకా లోకంలో చూస్తే ఈ ఒక్క రోజు ఇరవై తర్వాత తాగను, మళ్ళా జీవితంలో తాగకూడదు మళ్ళా అని చెప్పేసి తాగుతూ ఉంటాడు తాగేటోడు. మళ్ళీ యథావిధి జీవితమే తర్వాత మళ్ళా. కానీ ఇక ఇదే ఫైనల్ లాస్ట్ అన్నట్టుగా తాగుతుంటాడు, ఆనందపడుతుంటాడు. మళ్ళా కొద్దిసేపు ఆగానే ఆ సంవత్సరం మారింది అని మళ్ళా ఆనందపడుతుంటాడు. మళ్ళా కొత్తగా కొత్త సంవత్సరం కదా అని చెప్పేసి ఇది పండుగ అని చెప్పేసి మళ్ళీ తాగుతాడు. రాత్రి కదరా తాగను అని చెప్పేసి లాస్ట్ అది ఇది అని చెప్పేసి మాట్లాడితే అంటే, ఈ ఆయన మనసుకు తోచినట్టు, ఆయనకు నచ్చినట్టు, ఆయన మనసు ఆయనకి ఏం చెప్తుందో దాని ప్రకారంగా వెళ్తున్నాడు తప్ప ఒక విలువలు కానీ విధానం కానీ కనీసం ఏం జరుగుతుంది లోకంలో అనేటటువంటి అవగాహన కూడా లేకుండా బ్రతుకుతున్నటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. మరి వాళ్ళతో పాటు మనం కూడా సమానంగా అలానే బ్రతుకుదామా? ఏమైనా చేంజింగ్, ఏమైనా కొత్తగా ఏమైనా ఆలోచన చేద్దామా? మన జీవితంలో ఇప్పటికీ ఇలాంటి పాత సంవత్సరాలు పోవటాలు, కొత్త సంవత్సరం రావటాలు ఎన్ని సంవత్సరాలు జరిగినాయి చెప్పండి? ఎన్ని సంవత్సరాలు జరిగినాయి? ఇదేమైనా కొత్తగా చూస్తున్నటువంటిదా? కాదు కదా. కొత్తగా కొత్త సంవత్సరం వచ్చింది అనుకోవటానికి ఏమైనా ఉందా? ఏం లేదు. లోకానికి తెలియాలి, మనకు తెలియాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ఈ క్యాలెండర్ మారటం, లేదంటే ఈ క్యాలెండర్ కాలాన్ని గణిస్తూ సాగుతున్నటువంటి ఈ క్యాలెండర్ని ఎవరు రూపుదిద్దారు, ఎవరు దీన్ని ప్రవేశపెట్టారు అనే విషయం తెలిస్తే భలే ఉంటది. తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈరోజు మనం ఎంత గొప్పవాళ్ళం, మనం ఎంత అదృష్టవంతులమో అనేటటువంటి విషయం మనకు తెలిస్తే, మనకు తెలు మనం తెలుసుకోవటం మాత్రమే కాకుండా ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలియ చెప్పాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, మనం చేత పట్టుకొని తిరుగుతున్నాం బైబిల్ అని. ఈ బైబిలు ఈ ప్రపంచాన్ని ఏలేటటువంటి బైబిలు, ఏలుతున్నటువంటి బైబిలు, ఈ ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి బైబిల్. కరెక్ట్ గా చెప్పాలంటే ఈ ప్రపంచానికి సమస్తం ఇచ్చింది ఏదైనా ఉంది అని అంటే అది బైబిల్ అని చెప్పొచ్చు. ఈరోజు కులము, మతము, ప్రాంతము అని భేదం లేకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ దేశానికైనా, ఏ ప్రాంతానికైనా, ఏ విధమైనటువంటి మనుషులకైనా, ఎవరికైనా సరే సమస్తమును ఇచ్చింది ఏదైనా ఉంది అని అంటే అది బైబిల్ అని చెప్పాలి. అట్లెట్లా అని అనుకుంటే ఈరోజు కొత్త డేట్ మారుతుంది, జనవరి ఫస్ట్ వస్తుంది, పాత సంవత్సరం వెళ్ళిపోతుంది అని ఆనందపడుతున్నటువంటి వాళ్ళకి ఈ ఆనందాన్ని ఇచ్చింది కూడా ఎవరో తెలుసా? మళ్ళీ బైబిలే. ఎందుకనంటే ఈ క్యాలెండర్ని తయారు చేసింది ఎవరో తెలుసా మీకు? క్యాలెండర్ని ఎవరు తయారు చేశారు? ఒక క్రైస్తవ పాస్టరే. తెలుసుకోవాలన్నా వద్దా ఈ విషయం? ప్రపంచవ్యాప్తంగా ఫాలో అవుతున్నటువంటి క్యాలెండర్ పేరేంటో తెలుసా?
గ్రెగోరియన్ క్యాలెండర్ అని చెప్పేసి మాట్లాడుతుంటారు, మీరు వినకపోయి ఉంటారు. ఈరోజు మనం ఇంట్లో పెట్టుకున్నాం క్యాలెండర్లు కదా, ఆ క్యాలెండర్ పేరేంటో తెలుసా? ఏ క్యాలెండర్ అది? ఆ క్యాలెండర్ పేరేంటి? ఎప్పుడైనా ఆలోచించారా? ఆ క్యాలెండర్ పేరేంటి? క్యాలెండర్ అంతే, ఎవరిచ్చారు? పలానా వ్యక్తి ఇచ్చాడు అంతే. మొదటి పేజీ జనవరి, రెండో పేజీ ఫిబ్రవరి, అంతే తప్ప అసలు ఆ క్యాలెండర్ పేరేంటి చెప్పండి ఒకసారి అందరు. ఆ క్యాలెండర్ పేరేంటో చెప్పండి. ఇప్పుడు ఇందాక చెప్తుంది కదా, గ్రెగోరియన్ క్యాలెండర్ అని చెప్పేసి అంటారు. ఎందుకు గ్రెగోరియన్ క్యాలెండర్ అని పెట్టారంటే ఆ క్యాలెండర్ ని తయారు చేసిన పాస్టర్ పేరు అది గ్రెగోరీ అని. ఆయన పేరు గ్రెగోరీ. ఆయన ఎవరో తెలుసా? పాస్టరే. పదిహేను వందల ఎనభై రెండులో ఒక పాస్టర్ ప్రపంచానికి క్యాలెండర్ తయారు చేసి ఇచ్చాడు. కాకపోతే వాళ్ళు పాస్టర్ అని పిలవరు, కానీ మనమైతే పాస్టర్ అని పిలుస్తాం. ఆయన పోప్. ఎవరు? ఆర్సిఎం చర్చిల్లో పెద్ద పాస్టర్ని ఏమని పిలుస్తారంటే పోప్ అని పిలుస్తారు. ఆయన కింద ఉన్నటువంటి పాస్టర్ని ఏమంటారంటే బిషప్. ఆయనకు కింద ఉన్నటువంటి పాస్టర్ని ఫాదర్ అంటారు. పాస్టర్ అని మాత్రం అంటారు, కానీ అందరు పాస్టర్లే. ఇప్పుడు ఈరోజు ప్రపంచం ప్రపంచం ఆనందిస్తుంది, క్యాలెండర్ని చూసుకొని ఆనందిస్తుంది. ఈ ఆనందించింది ఈ ఆనందాన్ని ఇచ్చింది ఎవరు? ఒక పాస్టర్. తెలియాలన్నా వద్దా? తెలుసుకోవాలన్నా వద్దా? ఎప్పుడు, ఏంటి, ఎందుకు, ఎలా ప్రపంచానికి తెలియకుండా బతికేస్తున్నారు తప్ప ఈ విషయాలన్నీ తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. ఈరోజు ప్రపంచానికి బైబిల్ ఎంత ఇచ్చింది అనే విషయం మనకు అర్థం కావాలంటే ఈ వివరాలన్నీ మనకు తెలియాలి. ఇంకా చెప్పాలంటే అసలు ఈ క్యాలెండర్ని క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు శకం అని చెప్పేసి క్రీస్తును మధ్యలో పెట్టి మరలా దాన్ని ఈ క్యాలెండర్ని రూపుదిద్దింది ఎవరయ్యా అంటే, అంటే ఈ క్యాలెండర్కి మధ్యవర్తిగా క్రీస్తునే పెట్టాలి అని నియమించింది ఎవరంటే అతను కూడా పాస్టరే. మళ్ళా డియోనీసియస్ ఎగ్జగస్ అని చెప్పేసి ఆయన పేరు. క్రీస్తు శకం ఐదు వందల ఇరవై ఐదులో ప్రపంచం ప్రపంచానికే మరి కాలం గణించాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటది, కాలాన్ని లెక్కగట్టాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఇప్పుడు నేను ఏ కాలంలో ఉన్నాను, నేను ఎక్కడున్నానని ప్రపంచానికి చెప్పాలి అని అంటే, రానున్నటువంటి తరాలకు నా గురించి చెప్పాలి అని అంటే ఏం చేయాలి నేను అని చెప్పేసి ఆలోచించినప్పుడు, నేననే వాడిని పలానా రోజు ఉన్నానని నేను నా పుట్టుకతో స్టార్ట్ చేశాను అనుకో, నేననే వాడిని ఎవరు ఎవరికి తెలియదు ప్రపంచానికి. కానీ అప్పటికి ప్రపంచం నలుమూలలా మారు మ్రోగుతున్నటువంటి పేరేంటో తెలుసా? యేసుక్రీస్తు. ప్రపంచం నలుమూలల అందరికీ తెలియపరచబడి అందరి దృష్టిలో అందరి మనసులో ప్రతి దేశంలో మారుమోగుతున్నటువంటి పేరేంటి అంటే యేసుక్రీస్తు. కాబట్టి ఈ యేసుక్రీస్తునే కాలానికి మధ్యవర్తిగా పెడితే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఎగ్జగస్. ఆయన కూడా ఒక పాస్టరే.
కాబట్టి ఏమని పిలుస్తారంటే ఆయన్ని ఎక్కువగా సన్యాసి అని పిలుస్తారు. సన్యాసి అని ఎవరు పిలుస్తారు? పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళని సన్యాసి అని పిలుస్తారు. మరి ఆర్సీఎంలో దాదాపు దాదాపు ఎక్కువ మంది పాస్టర్లు అందరూ చేసేది ఏంది? పెళ్లి చేసుకోకుండా ఉండటమే, పెళ్లి చేసుకోకుండా ఉండటమే, అవునా కదా? కాబట్టి ఆయన ఏం చేశాడు అంటే ఐదు వందల ఇరవై ఐదులో క్రీస్తు శకంలో నేనున్నాను. నేను ఎక్కడున్నానంటే యేసుక్రీస్తు అనేటటువంటి మహానుభావుడు ఈ లోకంలో పుట్టి ఇప్పటికీ ఐదు వందల ఇరవై ఐదు సంవత్సరాలైంది అని చెప్పేసి, నేను ఐదవ శతాబ్దంలో యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత నేను భూమి మీద ఉన్నాను అనేటటువంటి విషయం నేను ప్రపంచానికి చెప్పాలి అని అనుకుని ఆ రకంగా ఆయన క్యాలెండర్ని రూపుదిద్దారు. అంటే క్యాలెండర్ని అంటే కాలాన్ని ఆ విధంగా లెక్క కట్టాలి అని చెప్పేసి చెప్పాడు. కాలాన్ని లెక్క కట్టడానికి సరి అయినటువంటి పర్సన్ యేసుక్రీస్తు అని పెట్టింది ఆయన. అప్పటికి దేశానికి ఒక క్యాలెండర్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి క్యాలెండర్లు ఉన్నాయి. ఎంతో కాలం పట్టింది ఈ రకంగా పన్నెండు నెలల పర్ఫెక్ట్ కాలం, పన్నెండు నెలల పర్ఫెక్ట్ కాలాన్ని లెక్క పెట్టేటటువంటి ఒక క్యాలెండర్ రూపు దిద్దుకోవటానికి చాలా కాలం పట్టింది. క్రీస్తుకు పూర్వం నలభై ఐదులో జూలియస్ సీజర్ చక్రవర్తి అని చెప్పేసి ఒక ఆయన ఉంటాడు. జూలియస్ అనేటువంటి చక్రవర్తి జనవరి ఫిబ్రవరి అని చెప్పేసి రెండు మాసాలని ప్రవేశపెట్టింది కూడా ఆయన. అంతకుముందు ఈ రెండు మాసాలు లేకుండే, జనవరి ఫిబ్రవరిలే లేకుండే. ఈ జనవరి ఫిబ్రవరిని జర్నస్ అని చెప్పేసి ఏదో వాళ్ళ దేవుడు, వాళ్ళు పూజించేటువంటి దేవుడు ఒక ఆయన ఉంటాడు. రెండు ముఖాలు, ఇటు ఒక ఒక ఫేసు, వెనకాల ఒక ఫేస్ ఉంటుంది. ఒకటి ఫ్యూచర్ని, ఒకటి ప్రెజ పాస్ట్ని, గతాన్ని, ఒకటేమో భవిష్యత్తుని చూసే విధంగా సూచించే విధంగా ఉంటది. ఆ దేవుని పేరును బట్టి జనవరి అని చెప్పేసి, ఆ తర్వాత ఫిబ్రవరి అని చెప్పేసి పెట్టడం జరిగింది. అలా అనేక మంది అక్కడక్కడ కొన్ని కొన్ని విషయాల్లో సహాయం చేసుకుంటూ మధ్యలో ఎగ్జగస్ అనేటటువంటి ఆ మాంకు కూడా ఆయన కాలాన్ని ఎక్కడి నుంచో లెక్క పెడితే, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు లెక్క పెడితే సెట్ అవ్వదు. ప్రపంచానికి ఒక మాదిరికర్త ఉన్నాడు, ప్రపంచానికి ఒక చక్రవర్తి ఉన్నాడు అని. ఆ చక్రవర్తి ఎప్పటికీ చావులేని వాడు. ఆల్రెడీ మనుషులు చంపేసినా కూడా దేవుని వలన మళ్ళా తిరిగి లేచినటువంటి ఒక చక్రవర్తి ఉన్నాడు. మిగతా మిగతా చక్రవర్తులు ప్రపంచాన్ని ఏలినటువంటి వారుగా ఎంతమంది కనబడుతున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోతారు. కానీ కాలగర్భంలో కలిసిపోలేనటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు అని చెప్పేసి గుర్తించినటువంటి వ్యక్తి ఎగ్జగస్. ఆయన డియోనీసియస్ అని చెప్పేసి ఆయన పూర్తి పేరు. అయితే ఆయన యేసుక్రీస్తును మధ్యవర్తిగా పెట్టి క్యాలెండర్ అంటే కాలాన్ని లెక్క పెట్టాలి అని ఆయన చెప్తే, ఆ తర్వాత అనేక మార్పులు, అనేక రకాలైనటువంటి చేంజెస్ రావటం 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 తర్వాత పదిహేను వందల పదిహేను శతాబ్దం అంటే పదహారవ శతాబ్దంలో, పదహారవ శతాబ్దం చివరిలో ప్రపంచం మొత్తం ముక్తకంఠంతో ఏకముగా ఒప్పుకుంది ఆ క్యాలెండర్ని. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఆ క్యాలెండర్ని, చక్కటి క్యాలెండర్ని సిస్టమేటిక్ గా ప్రపంచమంతా ఒప్పుకునే విధంగా సిద్ధపరిచినటువంటి వ్యక్తియే ఎవరు అని అంటే పోపు గారు. ఏంటి ఆయన పేరు? ఆయన పొజిషన్ అది. పేరు ఇందాకనే చెప్పాను, మళ్ళీ మర్చిపోయారు అనుకుంటున్నాను. గ్రెగోరీ. ఆ గ్రెగోరీ అనేటటువంటి వ్యక్తి చేత ప్రపంచానికి అందించబడినటువంటిదే ఈ క్యాలెండరు. గ్రెగోరియన్ క్యాలెండర్ అని అంటారు దాన్ని. గ్రెగోరియన్ క్యాలెండర్. క్యాలెండర్ తిప్పటమే తెలుసు తప్ప దాన్ని నిర్మించిన వాడు ఎవరో తెలియదు. క్యాలెండర్ని సించటమే తెలుసు. క్యాలెండర్ని తీసుకొచ్చేసి ఇంట్లో ఎలా తీసేసి ఈ రోజు ఆ డేట్, ఈ రోజు ఈ డేట్ మారింది అని చెప్పేసి క్యాలెండర్ని చూసుకొని పండుగ చేసుకుంటుంటాడు తప్ప అసలు ఏంటి అది, ఎలా వచ్చింది అనేటటువంటి విషయం కనీసం కూడా తెలియదు కదా. ఇప్పుడు మనకు అర్థం కావాలి బైబిల్ ఎంత గొప్పదో. బైబిల్ని పట్టుకున్నటువంటి వాళ్ళే ఈరోజు అన్ని ప్రపంచానికి సమస్తం ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరయ్యారంటే బైబిల్ పట్టుకున్నటువంటి వాళ్ళే. కాలాన్ని గణించటానికి మధ్యవర్తి క్రీస్తు అని, అసలు క్రీస్తే మూలం ఇక్కడ క్రైస్తవ్యానికి, బైబిల్కి. అలాంటప్పుడు కాలం లెక్క పెట్టడానికి తానే నిలబడ్డాడు. నేనే ఒక ఆధారం కాలానికి, కాలం లెక్క పెట్టడానికి అని చెప్పేసి తానే నిలబడితే, తన తర్వాత తన శిష్యులుగా వచ్చినటువంటి వాళ్ళందరూ ఒక్కొక్కటిగా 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 ప్రపంచానికి అందించినటువంటివి ఈరోజు శాస్త్రవేత్తలుగా పిలువబడుతున్నటువంటి వారు. ప్రపంచంలో ఈరోజు మనం వాడుతున్నటువంటి ప్రతిదీ మనకు అందించినటువంటి వాళ్ళు. ఈరోజు మనం వాడుతున్నటువంటి ప్రతి వస్తువును, ఆ వస్తువు తయారీ వెనకాల ఉన్నది మరలా ఎవరనంటే క్రైస్తవుడే, బైబిల్ పెట్టినటువంటి క్రైస్తవుడే. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఈరోజు ప్రపంచం ప్ర ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం అనేది ఉంటుంది. ఇది మినిమం అవగాహన తెలుసు కదా మనకు. ప్రపంచానికి ఏముంటది? ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది. మనం సవాల్ చేసి అడగవచ్చు, చిటికలేసి మాట్లాడవచ్చు. ఏంటి అని అంటే ప్రతి దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగం బైబిల్లో నుంచే కాపీ చేయబడింది. బైబిల్ లేకపోతే ఈరోజు ఏ దేశానికి ఏం లేదు, రాజ్యాంగాలే లేవు. అంటే మనుషులు ఏ దేశాన్నైనా పరిపాలించుకోవటానికి అతనికి ఏం కావాలి? రాజ్యాంగం కావాలి. అది బైబిల్ ఇచ్చింది. ఈ బైబిల్ని రాయించి మన చేతికి అందించిన దేవుడే భూమిని, ఆకాశమును, సమస్త సృష్టిని, గాలిని, నీటిని, సమస్తమును నిర్మించిన దేవుడు. ఇందులో నువ్వు బ్రతుకు నాయనా అని మనల్ని పుట్టించిన దేవుడు కూడా ఆయనే. అంటే బైబిల్కి సంబంధించినటువంటి ఆ దేవుడే మనల్ని అందరినీ నిర్మించాడు, పుట్టించాడు, మన కొరకు సమస్త పంచభూతాలను తయారు చేశాడు. అర్థమవుతుందా? తయారు చేసిన తర్వాత బ్రతకటం ఎలా, ఏ విధంగా బ్రతకాలి మనుషులు అని అన్నప్పుడు ఆ దేవుడే ఆజ్ఞల రూపంలో ధర్మశాస్త్రాన్ని ఇస్తే ఆ ధర్మశాస్త్రాన్ని కాపీ కొట్టుకొని ప్రతి దేశం ఈరోజు రాజ్యాంగంగా మలుచుకొని మార్చుకొని పరిపాలన చేస్తున్నారు. దాంతోపాటు ఈ బైబిల్ చదువుకున్నటువంటి వారు పొందుకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఒక రైలు కావచ్చు, బస్సు కావచ్చు, కారు కావచ్చు, తర్వాత మనం వాడేటటువంటి సెల్ ఫోన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఈ ప్రపంచంలో ఈ రోజు ప్రతి మనిషి చదువుకొని తెలివిగలవాడు అవుతున్నాడు. అలా తెలివి నేర్చుకోవటానికి ఉపయోగపడేటటువంటి చదువుకు మూలం మళ్ళా తీసుకెళ్తే మళ్ళా బైబిలే తెలుస్తుంది. ఇలా ఏ యాంగిల్లో చూసినా ప్రపంచానికి అన్ని సమస్తమును అందించింది బైబిల్. కానీ ఈరోజు ప్రపంచ దేశాలు ఏం చేస్తున్నాయి తెలుసా? కోడళ్ళులా బిహేవ్ చేస్తున్నాయి. ఏమిగా కోడళ్ళు ఏం చేస్తారు తెలియదా? మీరు ఒక ఇంట్లో కోడళ్ళే కదా, మనకు అర్థం కావాలి కదా. కోడళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇంటికి వస్తుంది, ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు ఎవరిది అంటే అత్తది, అంతేనా? తను పెళ్లి చేసుకున్న భర్త ఎవరు అని అంటే ఆ అత్త కొడుకే, అత్తగారికి కొడుకే కదా. తను ఉంటున్న ఇల్లు ఎవరిది అంటే అత్తగారిదే, తను తినే తిండి ఎవరిది అంటే అత్తగారిదే, తను వేసుకున్న బట్టలు ఎవరిది అంటే అత్తగారిదే, మొత్తం అత్తగారిదే. కానీ ఆ అత్తగారంటేనే పడదు. పడుతుందా? గట్టిగా మాట్లాడితే కొడుకును తన వశం చేసుకుని అత్తను బయటికి గెంటే ప్రయత్నం చేస్తా ఉంటది కోడలు. ఈరోజు దేశాలన్నీ ఏం చేస్తుంది? బైబిల్ ఇచ్చినవన్నీ వాడుకొని బైబిల్ని బ్యాన్ చేయాలని చూస్తారు, అవునా కదా? బైబిల్ ఇచ్చినవన్నీ వాడుకొని బైబిల్ లే బైబిల్ వల్లనే సమస్తం పొందుకొని ఈరోజు మాకు బైబిల్ వద్దు, మాకేమొద్దు, మాకు బైబిల్ వద్దు అని అంటున్నారంటే ఈరోజు దేశాలన్నీ ఎలా బిహేవ్ చేస్తున్నాయి? కోడళ్ళ లెక్కన బిహేవ్ చేస్తున్నాయి అని ఆనందపరిచే, అంతేనా కదా? కాబట్టి పిల్లరా, మనం ఎంత గొప్ప వాళ్ళము, మనం ఎంత అదృష్టవంతులము, ఈరోజు బైబిల్ దగ్గరికి వచ్చినటువంటి మనం ఎంత ధన్యులము అనేటటువంటి విషయం మనకు తెలిస్తేనే భక్తిలో కొంచెం ఆసక్తి పెరుగుతుంది. భక్తిని మరింత శ్రద్ధగా మనం చేసుకుంటూ ముందుకు సాగేటటువంటి ప్రయత్నం చేస్తాం, అంతేనా కదా? ఇప్పుడు నేను కట్టుకున్న భర్త ఒక వెధవ అని తెలిసిందనుకో, భార్య ఎంత కుమిలిపోతూ ఉంటుంది, బాధపడతా ఉంటుంది, అవునా కదా? ఆయనకి ఏదైనా పరిచర్య చేయాలన్నా, ఆయనకి ఏదైనా అందించాలన్నా, అబ్బో నువ్వు మరి పెద్ద పోటు కానివి బయట నీకోసం అన్ని చేసి పెట్టాలి అని చెప్పేసి ఒక మనసు వస్తూ ఉంటుందా కదా? అదే నా భర్త బయటికి వెళ్ళిన తర్వాత నీ భర్త ఇట్ట అంటాడు అట్ట అంటాడు అది ఇది అని చెప్పేసి గొప్పగా చెప్తున్నారు అనుకో, ఇంటికి వచ్చిన తర్వాత భర్త ఎక్కడ చూస్తాం? వా, మనం కూడా రేంజ్లో పొంగిపోతుంటాం. అసలు ఏమనుకున్నాం, అసలు నేను ఫలానా ఆయన భార్యని అని చెప్పుకోవటానికి ఎంత గర్వపడుతుంటాం, అంతేనే కదా? అది మీకు అర్థం కావటం కోసం ఇదే విధానంలో నేను పట్టుకున్న బైబిల్ ఎంత గొప్పదో తెలుసా? Hello, January first happy new year, happy new year అంటున్నావు. ఎలా లెక్క పెడితే వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆనందం ఇచ్చింది ఎవరు నీకు?
అని ఒక్కసారి ఆలోచించు. Welcome to two thousand twenty six అంటున్నావు. యాడ్ నుంచి వచ్చిందిరా ఈ ట్వంటీ సిక్స్? ఎక్కడి నుంచి నువ్వు లెక్క పెట్టినావు కదా? ఈ రోజు మాకు క్రీస్తు అంటే గిట్టదు, మాకు క్రీస్తు అంటే పడదు, మేము మేము ఈ దేశంలో ఈ భూమి మీద బ్రతుకుతున్నాము, మాకు ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు, యేసు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పేసి పెట్టకండి అని మాట్లాడుతున్నారు. దీన్ని లోక సామెతల ప్రకారంగా చాలా సామెతలు ఉన్నాయి. తల్లిపాలు దాగి అనే ఒక డైలాగ్ ఉంటుంది, ఒక సామెత ఉంటుంది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అని చెప్పేసి ఇంకోటి ఉంటుంది. ఈరోజు చేస్తున్నది అదే, ఈరోజు చేస్తున్నది అదే. అసలు ఏంటి అనేటటువంటి విషయాలు, వాస్తవాలేంటి, నిజాలేంటి, నిజానిజాల గురించినటువంటి జాగ్రత్తగా ఓపికతో ఆలోచించకుండా కేవలం కొంతమంది ఒక వైరస్ ఎక్కిస్తున్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వైరస్ ఏంటి అంటే, కరోనా లాంటి వైరస్ వస్తుంది, కొన్నాళ్ళు భయపెట్టించి అలా వెళ్ళిపోతుంది, లేదా అది నార్మల్ అయిపోతుంది. కానీ ఎప్పటికీ ఉధృతి పెరుగుతూ పెరుగుతూ సాగుతూ ఉన్నటువంటి వైరస్ ఏంటి అని అంటే, కావాలని ప్రతి ఒక్కరూ ఎక్కిస్తున్నటువంటి వైరస్ ఏంటి అని అంటే అదే మతం, మత పిచ్చి అనేటటువంటి వైరస్. మన దేశం మన మతం, మన దేశం మన మతం, మన ధర్మం అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరి గుండెల్లో విషయాన్ని ఎక్కించినట్టు ఎక్కిస్తున్నారు ఈ వైరస్ని. ఈ వైరస్ వల్ల ఏం జరుగుతుంది అని అంటే, ప్రపంచం ఒక్కటే ఉంది, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులను అందరము మనం ఒక్కటే, అందరము అన్నదమ్ములముగా బ్రతకాలి అని చెప్పేసి శాంతి సమాధానము అనేటటువంటిది, సమానత్వం అనేటటువంటిది లేకుండా చేయటానికి మనుషులు ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ, ఒకరినొకరు చంపుకుంటూ, ఒకరి ద్వారా ఒకరు నాశనం అవుతూ, అసలు పక్క పక్కన బ్రతుకుతున్నా కూడా ఒక ఐక్యత కానీ ఒక సమానత్వం కానీ లేకుండా మనుషులలో పుట్టిస్తున్నటువంటి జబ్బు ఆ వైరస్ ఏంటి అంటే మతం అనేటటువంటిది. కానీ ఇలాంటి భయంకరమైనటువంటి ఈ వైరస్ ని చంపాలి అని అంటే ఖచ్చితంగా నిజ నిజాలు తెలుసుకోవాలి. ఆ నిజ నిజాలు లోకం తెలుసుకోవాలి అని అంటే లోకానికి చెప్పేటోడు ఉండాలి. లోకానికి చెప్పేటోడు ఉండాలంటే చెప్పేటోడు నేర్చుకోవాలి. నేర్చుకోవాలి అని అంటే దానికి ఏకైక కేంద్రం, ఏకైక సెంటర్ ఏది అని అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా చర్చి అనేటటువంటి సెంటర్, లేదంటే క్రీ సంఘం, క్రీస్తు సంఘం అనేటటువంటి సెంటర్ ఒకటే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతిదీ మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతకాలి, ఎవరి కొరకు బ్రతకాలి, ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాలు, దాంతోపాటు లోకంలో ప్రతి ఒక్కరు ఈ రోజు కొత్త సంవత్సరం వచ్చిందని చెప్పేసి యాక్చువల్గా రోజుల్లో అయితే ఏ మార్పు లేదు, ప్రతిదినం ఏ రోజు ఏ విధంగా అయితే వెళ్ళిపోతుందో, ఏ ప్రతిరోజు ఎలాగైతే వెళ్ళిపోతుందో, రెండవ రోజు ఎలాగైతే కొత్తగా వస్తుందో అదే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ పెద్ద కొత్త వింత ఏమీ లేదు. ప్రతిరోజు మారుతున్నట్టే క్యాలెండర్ మారుతుంది, డేట్ మారుతుంది తప్ప ఇక్కడ ప్రత్యేకమైనటువంటిది ఏమీ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నటువంటి విధానాన్ని బట్టి అయినా కొన్ని నిజాలు వాళ్ళకు తెలియచేసేటువంటి స్థాయిలో స్థితిలో మనం ఉండాలి అని అంటే మనకు ఈ విషయాలన్నీ తెలిసి ఉండాలి కదా. అందుకోసమే ఇవన్నీ మీ ముందుకు ఉంచాను. ఈరోజు మన భారతదేశం కూడా ఎలా ఫీల్ అవుతుంది, ఎలా మాట్లాడుతుంది, ఎలా బిహేవ్ చేస్తుంది బైబిల్ విషయంలో, కోడళ్ళ టైపే కదా.
ఒక కోడలు ఎలాగైతే అత్తను ద్వేషిస్తుందో, అత్తను దూషిస్తుందో, అత్తను ఎప్పుడెప్పుడు చచ్చిపోతుంది ఇది అని ఎదురు చూసేటటువంటి కోడళ్ళు చాలా మంది ఉన్నారు కదా భూప్రపంచంలో. అదే విధానంలో ఈరోజు భారతదేశం బైబిల్ విషయంలో మాట్లాడుతుంది, బిహేవ్ చేస్తుంది అనేటటువంటి విషయం మనకు అర్థం కావాలి. మరి తెలియక వాళ్ళు అలా చేస్తున్నప్పుడు నిజాలు తెలిసిన మనం ఎట్లుండాలి? తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉండాలన్నా? మనం కూడా ఏమైనా కొంతమందికైనా చెప్పే ప్రయత్నం చేయాలి.